ఈరోజు నా యొక్క అంటే నేను ప్రకాష్ రావు నా జన్మదినం డెబ్బై నాలుగో సంవత్సరం సందర్భంగా అసలు నేను ఈరోజు ఇంత ఘనంగా చేసుకుంటాను నేను అనుకోలేదు. మా అల్లుడు, మేనల్లుడు, మా అక్క కొడుకు, చిన్నక్క కొడుకు కృష్ణారావు, శ్రావణి ఇద్దరు కలిసి ఇంత పెద్ద బ్రహ్మాండంగా ప్రోగ్రాం అరేంజ్ చేసి మన సర్కిల్ మీద అందరు రమ్మను అన్నాడు. మా కృష్ణారావు ఏబట్టి ఇంతమంది మిత్రులు, శ్రేయోభిలాషులు, మా మన బంధువులు అందరు కలిసినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. అలాగే ఈ జన్మదిన శుభాకాంక్ష ప్రోగ్రాంలన్నీ మన రగన్న డైరెక్టర్ నాయకత్వంలో ప్రతి ఒక్కరిది జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతామని చెప్పి ఇంత పెద్ద అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు మర్చిపోయినా కానీ తెల్లారి పొద్దునే టక్ టక్ అని ఫోటో కొట్టినట్టు అన్ని గ్రూప్లలో వచ్చి అందరికీ తెలియపరుస్తాను. ఇక నా వ్యక్తిగత జీవితం అంటే నేను చిన్నప్పుడు మనకు చదువు కోసం బాగా కష్టంగా ఉండే, ఎందుకంటే కష్టం అంటే నా కోసం కాదు, పైసల కోసం కష్టం ఉండే. చదువుకొని పోతామంటే బాబు రామస్వామి కోంటలను పిలిచి క్వింటల్ వడ్లిస్తే ముప్పై రూపాయలు వస్తుండే, ఆ ముప్పై రూపాయలు పట్టుకొని చదువుకోకూడదు. ఆ పీరియడ్లో మా అక్క సెవెంటీ సెవెంటీ అరవై ఆరుల అరవై ఏళ్ళ అరవై ఏళ్ళ మా పెద్దక్క డిగ్రీ పాస్ అయినాక డైరెక్ట్ అడ్మిషన్స్గా అపాయింట్ అయ్యేది, సిరిసిల్ల జాయిన్ అయినది. ఆ రోజు మా ప్రహ్లాద నేను ఇద్దరం కలిసి మా అక్క దగ్గరనే సెవెంత్ నుంచి ఎస్ఎస్సి వరకు చదువుకొని పెద్ద చేసి ఇంత తీర్చిదిద్దాది. మరియు మా ఈ ఈ పొజిషన్ ఉందంటే రామగుండంలో ప్రసాదరావు అన్నయ్య గారు నాకు జాబ్ ఇప్పించారు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో దొరకడు నాకు పూర్వజన్మల ప్రకృతం, చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే శాలరీలో మీకు కూడా తెలుసు ఎలక్ట్రిసిటీ అంటే ఏందో అని. అలాగే మా అన్నయ్య నాకు ఇప్పించిండు, నేను మా తమ్ముడికి ఇప్పించిన ఇదే ఇదే ఎలక్ట్రిసిటీలో. అందరి బంధువులు, అన్నదమ్ములు కానీ అక్కయ్యల ఆశీర్వాదంతో, మిత్రుల శ్రేయోభిలాషతో నాకు ఈరోజు ఇంత ఘనంగా జరుపుకున్నా చెప్పి మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.